హలో అండి, welcome entertainment స్వాగతం, సుస్వాగతం. నేను మీ గణేష్. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా. నేను మన వాయిస్, మన వాయిస్ అంటేనే గణేష్, గణేష్ అంటేనే వాయిస్ అని ఫీల్ అవుతామా? మనకంత సీన్ లేదు, మనకంత సీను లేదు, సితారా లేదు. మనదంతా ఒక లోకం అండి, మనదంతా ఒక లోకం, అయోమయం అండి. మనం ఏం చేద్దాం? మా అమ్మ నాన్నలకు చిన్నప్పుడు కొంచెం వస ఎక్కువ పోసారు, అందుకే లడల లడ డబ్బాల రాక్. ఎనీవే, లైవ్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ గణేష్ని. మీరు కనిపిస్తున్న చిత్రంలోనికి నేను వాగుతూ ఉంటాను. ఇది వాయిస్ లైవ్. వాయిస్ అంటేనే గణేష్, గణేష్ అంటేనే వాయిస్, వాయిస్ లైవ్. ఓకే అండి, వాయిస్ లైవ్కి స్వాగతం, సుస్వాగతం. ఫస్ట్ లైక్ ఫస్ట్ కామెంట్ కోసం.
చీకటిలో వెలిగే చెప్పాను నేనున్నానని, నేనున్నానని, మీకేం కాదని. చీకటిలో వెలిగే చెప్పాను నేనున్నానని, నేనున్నానని, మీకేం కాదని. చీకటిలో వెలిగే చెప్పాను నేనున్నానని, నేనున్నానని, నాటికేం కాదని. Hi hi hi, welcome welcome to my live friends. స్వాగతం సుస్వాగతం. నేను మీ గణేష్ని. మీరు entertainment అవ్వండి, నన్ను entertainment చేయండి. This is live entertainment. చూద్దామా ఫ్రెండ్స్, మనం ఎంత కష్టపడతామో అంతే నెట్ వెనక్కి తీసుకెళ్తే ఎలా ఉంటుంది? మనం ఎంత కష్టపడతామో మన లైఫ్ అంతా వెనక్కి వెళ్ళిపోతుంది. అదే జీవితం. జీవితం అంటేనే అది. కనిపెట్టారా? నేను కనిపెట్టాను, కాకపోతే లాస్ట్లో వరకు నేను చెప్పను కదా. అందులో కొంచెం మీరు పదును పెట్టండి. ఆ పదును పెడితే దానికి ఆన్సర్ దొరుకుతుంది. హాయ్ అండి, welcome అండి. GANESH LIVE ENTERTAINMENTకి స్వాగతం సుస్వాగతం. బయట చల్లగాలి, బయట చల్లగాలి ఉంది, పిల్లగాలి లేదు. ఆకాశాన సూర్యుడుండడు సంధ్య వేళలో, చందమామకి రూపముండదు తెల్లవారితే, నా నెట్టే ఒక రూపంలోకి వెళ్ళిపోతుంది. రీఛార్జ్ చేసుకునే వరకు ఒక లెక్క, రీఛార్జ్ చేసుకున్న తర్వాత ఒక లెక్క. ఇప్పుడు మీరు చూస్తున్న ఓకే ఫ్రెండ్స్, నాకు మూడు ఉత్సాహం మొత్తం చచ్చిపోయింది. నేను సైలెంట్గా ఉండిపోతాను. ఇక ఈ జియో నెట్వర్క్ని చూస్తుంటే కోపం వచ్చేసి ఎక్కడ సెల్లిసిరేతనం చిన్న భయం వెంటాడుతుంది. ఆ భయాన్ని దూరంగా ఉండాలంటే నేను నెట్కు దూరంగా ఉండాలి. ఆ భగవంతుడు నాకు కొంచెం ఓపిక అనేది ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ జియో దరిద్రమైన నెట్వర్క్ని ఇంకా ఇంతకన్నా ఎక్కువసేపు భరాయించలేను. క్షమించండి మన మిత్రులారా, తెలుగు రాష్ట్ర ప్రజలారా. తీసుకెళ్ళి ఎక్కడైనా పాతరేయండి, నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? జియోని తీసుకెళ్ళి వాడి దుంప తెంపేయండి. వీడు వీడి చెత్త నెట్వర్క్ ఏం చేయాలో తెలియట్లేదు. చిచ్చి యూట్యూబ్ గారు, ఏందండి మాకు ఈ దరిద్రం, ఏందండి మాకు ఈ దరిద్రం? ఇంత దరిద్రమైన యూట్యూబ్ ప్రపంచంలో, ఈ యూట్యూబ్ ప్రపంచంలో ఇంత దరిద్రమైన నెట్వర్క్ మాకు ప్రొవైడ్ చేశారు. నెల నెల రీఛార్జ్ చేయడానికైనా ఎందుకు రీఛార్జ్ చేస్తానో తెలియదు. రీఛార్జ్ మాత్రం సార్ మీ బ్యాలెన్స్, మీ ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది సార్, రీఛార్జ్ చేసుకోండి సార్. వీడు వీడితో ఏం చేద్దాం? నీ తాను ఒకటి తెలుస్తుంది, దైవం ఒకటి తెలుస్తుంది అంటారు. ఎందుకో తెలుసా? ఎందుకే నేను ఎంతో కష్టపడి చేద్దాం అనుకుంటా లైవ్, అంతే కష్టపడి నేను వెనక్కి పంపించేస్తుంది. మీరు కనిపిస్తున్న చిత్రానికి తప్పు కనిపిస్తే మీరు గ్రేటు. ఫైనల్గా మాత్రం నేను ఆన్సర్ చెప్తాను. ఈ లైవ్ అయిపోయిన తర్వాత ఫినిషింగ్లో నేను చెప్తాను. అప్పటి వరకు ఎంతమంది కనిపెడతారో చూస్తాను. ఖచ్చితంగా దీనికి ఆన్సర్ ఉన్నది, దానికి ఆన్సర్ చెప్పండి, నేను ఫినిషింగ్లో ఖచ్చితంగా ఇస్తాను.
సారీ ఫ్రెండ్స్, మన లైవ్ బాగా డిస్టర్బెన్స్ చేస్తుంది because of net సౌకర్యం సరిగ్గా లేని ఊళ్ళో ఉన్నాను. అది ఎలా అంటే నెట్ సౌకర్యం లేని సౌకర్యం ఎలా తెలుసా? మా ఊర్లో జియో వస్తుంది, కాకపోతే అడవుల్లో కూడా వస్తుంది సిగ్నల్ జియో, కాకపోతే మా ఇంట్లో రాదు. ఎందుకు తెలుసా? మాది అడవిలో కన్నా పెద్ద ప్రపంచం మా ఇల్లు, అందుకే మా ఇంట్లో సిగ్నల్ రాదు. జియో 5G, Jio వారు 5G unlimited కేటాయించారు తెలుసా మీకు? అడవిని మించిన ఇల్లు మా ఇల్లు. అడవిలోనైనా సిగ్నల్ వస్తుంది, కాకపోతే మా ఇంట్లో మాత్రం రాదు. మామూలు నెట్వర్క్ కాదు మా ప్రియమైన ఈ జియో నెట్వర్క్. నెలకు అన్లిమిటెడ్ ప్లాన్ 350 రూపాయలు, 349 రూపాయలు మాత్రమే, విత్ GST 4 రూపాయలు, మొత్తం 351 రూపాయలు మీరు 5G unlimited అంటారు, కాకపోతే సిగ్నల్ మాత్రం ఇవ్వం. అది మా స్పెషల్, మా స్పెషల్ అదే మా జియో నెట్వర్క్లో. అడవుల్లో ఇస్తారండి సిగ్నల్స్, కాకపోతే ఇంట్లో ఇవ్వరండి. మంచోళ్ళండి జియో వాళ్ళు అంటేనే మంచోళ్ళు, మంచోళ్ళు అంటేనే జియో వాళ్ళు. ఏం చేద్దాం, చాలా ఇంట్రెస్టింగ్గా వినిపిద్దాం అనుకుంటాను నేను. నన్ను కూడా మా జియో నెట్వర్క్ చాలా ఇంట్రెస్టింగ్గా నన్ను డిసప్పాయింట్ చేయడానికి ఎన్ని దారులు ఉన్నాయో అన్ని దారులు చూస్తాడు. That's my special darling, my Jio. Jio Jio Mukesh Ambani గారు నెల నెల నా కాంచి దోపిడీ చేస్తున్నారు. ఈ ముఖేష్ అంబానీ గారిని మనం క్షమించాలా చెప్పండి? చీకటిలో వెలిగి. ఈ లైవ్లో ఎవరు కామెంట్ చేయకపోతే నెక్స్ట్ లైవ్లో కూడా ఇలానే ఉంటుంది. మీకు తెలుసా, ఈ లైవ్లో కామెంట్ చేస్తేనే నెక్స్ట్ లైవ్లో మారితే ఆన్సర్ కూడా చెప్తాను. ఈ లైవ్లో ఎవరు కనిపెట్టకపోతే నెక్స్ట్ లైవ్లో కూడా ఇదే పెడతాను. చెప్పాలి కొంతమందిని, చెప్పకపోరా నేను చూడకపోతాను, చూడాలి షేర్ ఖాన్. ఓకే, కొద్దిసేపు నేను కూడా సైలెంట్ అయిపోతాను. థమ్సప్ తాగేసి వస్తాను. థమ్సప్.